హాయ్ అండి, welcome to my channel. అయితే పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. వీటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే తెలుసుకుందాము. అయితే హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. ఏపీ ప్రభుత్వానికి షాక్ ఇస్తూ పెన్షనర్లకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకి 70 ఏళ్ళు పూర్తయ్యాక 10% అదనపు క్వాంటమ్ పెన్షన్ చెల్లిస్తామన్న ప్రభుత్వ వాదనను హైకోర్టు అయితే తప్పుపట్టిందండి. 70వ ఏడాదిలోకి అడుగు పెట్టిన వెంటనే అయితే ఈ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను చెల్లించాలని చెప్పి ఈ విధంగా ప్రభుత్వం అయితే ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. ఖచ్చితంగా 71వ సంవత్సరం పడిన తర్వాతనే ప్రభుత్వం అయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే ఇస్తామన్న మాటనైతే తప్పు పట్టడం అయితే జరిగింది. మొత్తానికైతే హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. ఖచ్చితంగా 70వ సంవత్సరంలో అడుగు పెట్టిన వెంటనే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి హైకోర్టు అయితే ఏపీ ప్రభుత్వానికి సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. ఇది పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. చాలామంది సఫర్ అవుతున్నారండి. 71 సంవత్సరం అంటే ఒక సంవత్సరం లాస్ అయినట్టే కదా డబ్బులు. కాబట్టి వారికైతే ఊరటనైతే ఇస్తూ ఈ విధంగా హైకోర్టు అయితే ఒక సంచలన తీర్పు అయితే ఇస్తూ వారికి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. ఖచ్చితంగా ఈ విధంగానే అంటే 70వ సంవత్సరంలో అడుగు పెట్టిన వెంటనే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే ఇవ్వాలి అని చెప్పి సంచలన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి హైకోర్టు. ఇది సూపర్ గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా హైకోర్టు ఇచ్చిన తీర్పుకి పెన్షనర్ అయితే సంబరాలు అయితే ఉన్నారనే చెప్పుకోవాలండి. ఖచ్చితంగా వారికి మంచి గుడ్ న్యూస్ అయితే అందించింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.